మాతరం వందే మాతరం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి చరిత్ర గల తల్లి నీరాజనం, మన జిల్లల నీ పిల్లల ప్రణమిల్లిన శుభ కిరీటిగడ్డ రుద్రమణి వీరగడ్డ గండర గండర కొమరం భీముడే నీ బిడ్డ కాకతీయ తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువారు జాతిని జాతుల పంచే గీతాల జై తెలంగాణ. గౌరవంగా ఉండాలి ప్రత్యేక రాష్ట్ర ప్రజల కలలు.
ప్రోగ్రామ్ ను స్టార్ట్ చేయడానికి ఇప్పుడే మన పాఠశాలకు రావడం నిజంగా మన అదృష్టం కదా కదా.
యా కుందేందు తుషారహారధవళ యా నితా యా వీణావరదండమండితక.
అమ్మాయిలు అందరూ కూడా ఈరోజు మన స్కూల్లో ఒక పెద్ద ప్రోగ్రామ్ని జరుపుకుంటున్నాం కదా. అయితే ఈ ప్రోగ్రాంకు సంబంధించి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ నుండి మన పాఠశాలకు విచ్చేసినటువంటి ప్రముఖులందరిలో ముఖ్యంగా ఈ ప్రధానోపాధ్యాయులైనటువంటి గౌసుద్దీన్ గారిని ఆహ్వానిస్తున్నాం. వాసవి మా ఇల్లు ప్రధాన కార్యదర్శి అయినటువంటి పుల్లూరు ప్రకాష్ గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
చేస్తూ చదవడం చదువుతాం, తప్పకుండా మీ ఉపాధ్యాయులు చెప్పి ఉంటాం, చదువుకుంటాం. కానీ ఎగ్జామ్లో మనం చదివిందంతా రాదు, ఏదో ఒక్కటి వస్తుంది. అది ఆ క్షణంలో గుర్తుకొచ్చి మనం పేపర్ మీద పెట్టగలిగినటువంటి వాడు గొప్పవాడు అవుతాడు. అటువంటి బుద్ధినిచ్చేటువంటి అమ్మ సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం చేత మీరందరికీ కూడా జ్ఞానవృద్ధి కలగాలని, జీవితంలో చదువుకున్న చదువు ఉపయోగపడాలని ఆశీస్సులను అందజేస్తూ, చదివినటువంటి చదువు ఉపయోగపడకపోతే నిరర్థకం, అది చదివి వ్యర్థం. అటువంటిది కాకుండా చక్కగా మీ జీవితంలో మీరు చదివినటువంటి చదువు ఉపయోగపడి ఈ మా మన భారతావనికి సేవ చేసేటువంటి అవకాశం మీకు అందరికీ కూడా కలగాలని ఆశీస్సులను అందజేస్తూ, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ అనేక అనేక సేవా కార్యక్రమాల ద్వారా ఈశ్వరుని యొక్క సేవ చేస్తూ ఉంది. అందులో జ్యోతిర్వాస్తు విద్యాపీఠాన్ని కూడా భాగస్వామ్యం చేస్తూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ప్రతి ఒక్కరి యొక్క అదృష్టంగా భావిస్తూ, మీకందరికీ కూడా మీ మనోఫలకముల యందు ఆ అమ్మవారి యొక్క దివ్య తాండవం జరిగి చక్కని బుద్ధి చేత ఈ సంవత్సరంలో పరీక్షల్లో ఉత్తీర్ణతులై మున్ముందుకు మంచి మేధస్సు ద్వారా చదివేటువంటి జ్ఞానం, పరిపూర్ణమైనటువంటి వికాసం ఈశ్వరుడు అనుగ్రహించాలని ఆశీస్సులను అందజేస్తూ, హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఓం స్వస్తి.
హృదయపూర్వక అభినందనలు తెల- తెలియపరుస్తున్నామా. వచ్చే అకాడమిక్ ఇయర్లో రెండు వేల ఇరవై మూడు వచ్చే ఎగ్జామ్స్ అందరికీ ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమంకి మా గురువు గారైనటువంటి గురువు గారైనటువంటి శ్రీ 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 డాక్టర్ మహేశ్వర్ శర్మ సిద్ధాంతి గారు ఈ కార్యక్రమానికి రావడం, వారు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం, జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అంటే నిజంగా విద్యాపీఠం విద్యాపీఠం సంస్థ ద్వారా వాళ్ళు మేము అడగగానే ఈ కార్యక్రమానికి ఒప్పుకుని ఒప్పుకున్నందుకు స్వామి దగ్గరికి కొన్ని లక్షలాది మంది భక్తులు వచ్చి దీవెన తీసుకొని పోతారు. మీ ఎంత గొప్ప అదృష్టం అంటే ఈ ప్యాడ్ మీద రేపు రేపు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. వారు సరస్వతి దేవి ఉపాసకులు, మీ అదృష్టంగా భావించాలి ఇదంతా. దీని మీద రాసిన ఎగ్జామ్స్ రాసిన అన్ని కూడా ఆనిముత్యాలు అయితే రేపు మీకు అందరికీ. భవిష్యత్తులో ఈ ఈ ఎగ్జామ్స్ అట్టనే రాసిన అందరూ కూడా భవిష్యత్తులో ఉన్నతమైన చదువులు చదువుకొని ఎంతో పైకి ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటూ, వాసవి మాయిలు స్వచ్ఛంద సేవ సంస్థ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సుమారు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి నిరంతరమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ గత నెలలో కూడా రెండు కార్యక్రమాలు చేసినాం, ఎడ్యుకేషన్ మీద చేయడం జరిగింది. మరి సమయం తక్కువ ఉంది, తొమ్మిది ముప్పై నిమిషాలకు ప్రేయర్ అయిపోయింది కాబట్టి ఒకటే చెప్తున్నా మీ అందరికీ, సంఘ ఎక్కడ వెళ్ళినా కూడా మనం అందరం కూడా మూడు గుర్తుపెట్టుకోవాలి.
ఈ దేశానికి వెళ్ళి ఏ దేశం వెళ్ళినా, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా చదివించే గురువుని జ్ఞాపకం జ్ఞాపకం మరవద్దు. గురువుని ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆ బోధన చేస్తేనే, ఆ జ్ఞానం ఉంటేనే ఈ ఈ రోజు మీరు అంతా పెద్దవాళ్ళై ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారు. అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులు జ్ఞాపకం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎక్కడున్నా తల్లిదండ్రులు జ్ఞాపకం పెట్టుకొని జీవించాలమ్మా. అలాగే పుట్టిన గడ్డను కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏదో ఒకటి పుట్టిన గడ్డకు మనం సేవ చేయాలి. మీ దాంట్లో డాక్టర్లు, ఐఏఎస్లు, కలెక్టర్లు ఎంతో ఇందులో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ మూడు జ్ఞాపకం పెట్టిన వాడు నిజమైన మానవుడి జీవితంలో ఎదుగు ఎదుగుతాడని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా స్వామిని కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. చెప్పులు ఇప్పాలమ్మా, చెప్పులతో రావద్దు తల్లి, చెప్పులు ఇప్పండి పక్కన. Right, correct. అంతే కదా. మనం ఇద్దాం. రైట్, కానీ లాస్ట్ అంతవరకు. మీరు మీ నలుగురు ఇచ్చినాక చిన్న పట్టుకో. ముట్టొద్దమ్మా, ఎవరు ముట్టొద్దమ్మా, కాలు ముట్టొద్దా, దూరంకి దూరంకి. ఓకే. స్వామి.
भारत माता की।